మనము osteoporosis గురించి pain management భాగంగా osteoporosis గురించి మనము డిస్కస్ చేస్తూ ఉన్నాము. osteoporosis అంటే బోన్స్ సన్నపడిపోవడము, కొద్దిగా ఫ్రెజైల్ అవ్వడము, వీకెన్ అయినందువల్ల ఫ్రాక్చర్స్కి వెళ్ళడము, ఇది దీన్ని నిర్వచనం కింద మనము పరిగణిస్తామన్నమాట. osteoporosis లో ఉమెన్ are more risk అని కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఎందుకంటే oestrogen hormones forty five years menopause వచ్చే టైంకి తగ్గిపోతాయి కాబట్టి they are at risk of developing osteoporosis. దానికి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ ఏదైతే ఉందో, హార్మోన్ లెవెల్స్లో చేంజ్ ఉన్నప్పుడు, లేదు hyper thyroidism, hyper parathyroidism, hypogonadism ఇట్లాంటి కండిషన్స్లో కూడా osteoporosis వస్తుంది అనేది మనము ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. దీనిలో భాగంగా osteoporosis డెవలప్ అయినప్పుడు what is the treatment? osteoporosis లో ఒకసారి డెవలప్ అయితే ఎలా తెలుస్తుంది? మనము bone mineral density ఒకసారి చూసిన తర్వాత టీ స్కోర్ దాని ప్రకారము ఎస్టాబ్లిష్డ్ osteoporosis అనేది మనకి bone mineral density ప్రకారం మనకు తెలుస్తుంది అనమాట. దీనిలో ఫస్ట్ థింగ్ ఏంటంటే, ట్రీట్మెంట్లో ఫస్ట్ థింగ్ ఈ bone సాఫ్ అయిన బోన్ని స్ట్రెంగ్తెన్ చేయడం అనేది ఒక పద్ధతి. రెండోది ఏంటంటే ఫ్రాక్చర్స్ కాకుండా ఇంకా bone ఇంకా వీక్ కాకుండా ప్రివెంట్ చేయడం అనేది రెండో పద్ధతి మనం అవలంబించాలి. రెండు రకాలన్నమాట. ఒకటి ఏంటంటే ఫ్రాక్చర్ని ప్రివెంట్ చేయడం, రెండోది ఏంటి అంటే bone ఆల్రెడీ సాఫెన్ అయిన బోన్ని కొద్దిగా స్ట్రెంగ్తెన్ చేయడానికి మెడిసిన్స్ యూస్ చేయడం. సో ఫ్రాక్చర్స్ని ప్రివెంట్ చేయాలంటే ఎలా? రోజు మనం ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ కొంచెం ఫాల్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. అది దాన్ని మనం ప్రివెంట్ చేయగలుగుతాం. కొద్దిగా స్టెప్స్ అవి తీసుకొని ఇంట్లో జాగ్రత్తలు అవి తీసుకుంటే ఇంట్లో ఫాల్స్ వరకు మనము తగ్గించగలుగుతాం. యూజువల్గా మనం ఫ్రాక్చర్స్ ఏమేమి ఎక్కువ అనుకున్నాము, wrist fractures కానీ లేదు హిప్ ఫ్రాక్చర్స్ కానీ చాలా కామన్గా అవుతుంది ఓల్డ్ పీపుల్లో. అందుకని జాగ్రత్తగా బాత్రూమ్ అది వెళ్ళినప్పుడు స్లిప్పరీ లేకుండా ఉండడము, ఇంట్లో ఎటు అడ్డంగా వస్తువులు అది ఉండి వాళ్ళకి తగలకుండా తగలకుండా చేయడం, ఇవన్నీ మనం ప్రివెన్షన్లో పార్ట్ కింద మనము చేయాల్సిన జాగ్రత్తలు అన్నమాట. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే పెద్దవాళ్ళు పొద్దున లేవంగానే కాస్త తూలుతున్నట్టు, కాస్త పడిపోతారేమో అన్నట్టు చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఖచ్చితంగా హిస్టరీ తీసుకోవాలి. ఎందుకు తూలుగుతున్నారు, ఏమైనా మెడికేషన్స్ వేసుకుంటున్నారా, ఏమైనా ట్యాబ్లెట్స్ వల్ల వాళ్ళకి ఆ ప్రాబ్లం వస్తుందా ఏంటి అనేది చూసి ఆ ట్యాబ్లెట్స్ డోసు అది మార్చడం. ఇది ఎంత ఎందుకంటే ఫాల్ని ప్రివెంట్ చేయడానికి అనమాట. సరే, ఒకసారి ఎస్టాబ్లిష్ అయిపోయింది, bone mineral density తక్కువ ఉంది, కొద్దిగా ఫ్రాక్చర్స్ డెవలప్ అవుతున్నాయి అన్నప్పుడు మనము ట్రీట్మెంట్కి వెళ్ళాలి. ఈ ట్రీట్మెంట్లో భాగంగా రకరకాల ట్రీట్మెంట్ ఉంది. అంటే ఏంటి, డైట్లో మాడిఫై చేసుకోవడము, రెండు ట్యాబ్లెట్స్లో మాడిఫై చేయడము. దీని ఒక్కొక్క దాని గురించి మనం విపులంగా డిస్కస్ చేసుకుంటూ వస్తే యూజువల్గా osteoporosis అని ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళకి మనము బిస్ఫాస్ఫోనేట్స్ అని ఇస్తామన్నమాట. ఈ బిస్ఫాస్ఫోనేట్స్ అనేది ఏంటి అంటే మన బాడీలో కాల్షియం లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ bone mineral density తగ్గకుండా ఉపయోగపడుతుంది. ఇది ఏంటంటే ట్యాబ్లెట్స్ రూప రోజు ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే ఆల్మోస్ట్ సరిపోతుంది అనమాట. ఆ డోసేజ్ అది సరిపోతుంది. కానీ దాని యాక్షన్ మొదలవ్వడానికి అరౌండ్ ఫైవ్ మంత్స్ నుంచి ఒక్కొక్కసారి వన్ ఇయర్ వరకు పడుతుంది. అంటే మనం ట్యాబ్లెట్ వేసుకోవడం మొదలుపెట్టిన ఐదు నెలల తర్వాత దాని యాక్షన్ మొదలవుతుంది. అట్లా మనము కంటిన్యూస్గా ఒక ఐదేళ్ల పాటు ఆపకుండా వేసుకోవాల్సి వస్తుంది. దీనిలో రకరకాల బిస్ఫాస్ఫోనేట్స్ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ జోలెండ్రిక్ యాసిడ్ అని చెప్పి ఇంకా చాలా వెరైటీ వెరైటీ ట్యాబ్లెట్స్ దీనిలో ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఎక్కువ రోజులు ట్యాబ్లెట్స్ వేసుకుంటే కొందరు సైడ్ ఎఫెక్ట్స్ లైక్ గొంతులో ఇరిటేషన్ రావడము, మింగుతున్నప్పుడు ప్రాబ్లం రావడము ఇట్లాంటివి వస్తుంది. కాకపోతే చాలా ఎక్కువ రోజులు ట్యాబ్లెట్లు వేసుకునే వాళ్ళు కొద్ది మందిలో ఈ ఎఫెక్ట్ వచ్చే, అంటే ఈ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. దాంతోపాటు ఆస్టియో నెక్రోసిస్ అంటారు. అంటే బోన్కి సంబంధించిన ప్రాబ్లం. యూజువల్గా మన దవడ లెవెల్లో జా కొద్దిగా అరగడము అనేది మనం మామూలుగా ఈ మన స్టడీస్లో తెలుస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ ట్రీట్మెంట్ మొదలయ్యే ముందు ఫస్ట్ ఒకసారి డెంటల్ చెకప్ చేసుకుంటే టీత్ అంతా ఎవ్రీథింగ్ is normal అని అనిపించుకొని then start చేయడం అనేది శ్రేయస్కరం అనమాట. ఇది యూజువల్గా ఐవి బిస్ఫాస్ఫోనేట్స్ తీసుకుంటుంటారు ఎవరైనా క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు వాళ్ళకి యూజువల్గా యాజ్ ఏ ట్రీట్మెంట్ లాగా ఐవి బిస్ఫాస్ఫోనేట్స్ ఇస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఈ ఆస్టియోనెక్రోసిస్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. రెగ్యులర్గా తీసుకునే వాళ్ళలో it is like rare side effect, but మనం తెలుసుకొని ఉండాలి ఏదైనా దవడ నొప్పి అది వస్తుందంటే మేబీ ట్యాబ్లెట్ రిలేటెడ్ ఏమో అనేది ఒకసారి మనం మనసులో పెట్టుకోవాలి. బిస్ఫాస్ఫోనేట్స్ తర్వాత రక తర్వాత రెండో రకమైన ట్యాబ్లెట్స్ ఏంటంటే ఎస్ఎంఆర్డి అంటే అంటే సెలెక్టివ్ ఈస్ట్రోజన్ రిసెప్టార్ మోటివేటర్స్ అనమాట, ఎస్ఈఆర్ఎమ్స్ అంటాము. దీనిలో ఏదో రిలాక్సిఫిన్ అనేది ఒకటి అవైలబుల్ ఉంది. యూజువల్గా మనం అంతవరకు యూజువల్గా ఆ ట్యాబ్లెట్స్ యూస్ చేసేది అనేది చాలా చాలా తక్కువ ఇన్సిడెన్స్. దీనివల్ల ఏంటంటే ఈస్ట్రోజన్స్ తగ్గినందువల్ల మన bone mineral density తగ్గుతుంది కాబట్టి ఈస్ట్రోజన్ రిసెప్టార్ని ఇవి మాడిఫై చేస్తుంది, మాడ్యులేట్ చేస్తుంది అనమాట. సో that ఆ మినరల్ డెన్సిటీని మెయింటైన్ చేయడానికి యూస్ఫుల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి పారాథైరాయిడ్ హార్మోన్. పారాథైరాయిడ్ హార్మోన్ మన బాడీలో మామూలుగానే న్యాచురల్గానే ఈ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది.
కాల్షియం అబ్జార్ప్షన్కి ఈ హార్మోన్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట for normal healthy young adult. Osteoporosis ఉన్న వాళ్ళకని కాదు, మామూలుగానే పారాథైరాయిడ్ హార్మోన్ అనేది కాల్షియం అబ్జార్ప్షన్ అంటే ఈ bone mineral density మెయింటైన్ చేయడానికి చాలా చాలా ఇంపార్టెంట్ హార్మోన్. దీంట్లో మనం ఇది ఇంజెక్షన్ రూపంలో పేషెంట్కి ఇవ్వబడుతుంది. దీన్ని టెరిపారాటైడ్ అంటాము. ఎవ్రీడే మనము ఇంజెక్షన్ రూపంలో అది అలా తీసుకుంటున్నందువల్ల ఇది bone వీక్నెస్ని తగ్గించడమే కాకుండా మినరల్ డెన్సిటీని కూడా ఇది ఇంప్రూవ్ చేస్తుంది. దీంతో పాటు కాల్షియము, విటమిన్ డి త్రీ కూడా కంటిన్యూస్గా సప్లిమెంట్ చేస్తూ ఉంటే ఎఫెక్టు బాగా వస్తుందన్నమాట. సో ఇది ఒక రకమైన ట్రీట్మెంట్. బిస్ఫాస్ఫోనేట్స్ ఒక రకమైన treatment, selective oestrogen receptor modulators ఒక రకమైన treatment, thy parathyroid hormone injections కూడా osteoporosis ప్రోగ్రెస్ అవ్వకుండా ట్రీట్మెంట్ కోసం యూస్ఫుల్ ఉంటుంది. మనకు మనం కామన్గా డిస్కస్ చేసుకునే ఇంకొకటి ఏంటంటే calcium and vitamin D three levels. ఈ కాల్షియం మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కాల్షియం చాలా ఇంపార్టెంట్ మన ఎముక పుష్టి గురించి. కాల్షియం కానీ విటమిన్ డి త్రీ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ అన్న విషయం మనకు అందరికీ తెలిసింది. కానీ ఏమి ఏం ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఎంత మోతాదు వేసుకోవాలి కాల్షియం, ఏ రకమైన ఫుడ్ తినాలి అనేది మనకి యూజువల్గా వచ్చే అన్ డౌట్స్ అన్నమాట. కాల్షియము ఏ ఫుడ్లో ఎక్కువ ఉంటుంది అంటే మనకి మిల్క్ ప్రోడక్ట్స్ లైక్ చీజ్ కానీ, టోఫు కానివ్వండి, పన్నీర్ కానివ్వండి, వీటిలో కాల్షియం మోతాదు ఎక్కువ ఉంటుంది. గ్రీన్ లీఫీ వెజిటబుల్స్లో, cabbage లో, బ్రొకోలీలో, మళ్ళీ స్పినాచ్కి కాల్షియము అంత దోహదపడదు అనమాట. ఎక్సెప్ట్ స్పినాచ్ మన cabbage తీసుకోవచ్చు, బ్రొకోలీ తీసుకోవచ్చు, టోఫు అనే మన మిల్క్ కంటెంట్, తర్వాత ఫిష్లో కూడా కొన్ని విత్ bone తింటారు కదా, సార్డిన్స్, అలాంటి వాటిలో కూడా కాల్షియం అమౌంట్ సరిపడా ఉంటుంది. డైలీ సప్లిమెంట్ ఎవ్రీ డే వచ్చేటప్పటికి మనం around seven hundred milligrams of calcium every day తీసుకోవాలి. మ్యాక్సిమం లిమిట్ వచ్చేటప్పటికి fifteen hundred milligrams. Fifteen hundred milligrams కన్నా ఎక్కువ కాల్షియం మాత్రం తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. కాల్షియం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏంటి, విటమిన్ డి. విటమిన్ డి కూడా ఇప్పుడు మనం యూజువల్గా శాచెట్స్ అవి సప్లై చేస్తున్నాం. ఒకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే you will be surprised అనమాట. విటమిన్ డి త్రీ లెవెల్స్ యూజువల్గా నార్మల్గా అసలు సిమ్టమ్స్ ఏమీ లేకుండా ఉండే వాళ్ళకి చేసినా కూడా విటమిన్ డి త్రీ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటుందని మన పరిశోధనలో తెలుస్తుంది. ఈ విటమిన్ డి యూజువల్గా మనకి తెలిసిన దాని ప్రకారం సన్ నుంచి మన బాడీలో ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది. అందుకని వీళ్ళలో విటమిన్ డి సప్లిమెంట్స్ ఇచ్చి osteoporosis సఫర్ అయ్యే వాళ్ళకి విటమిన్ డి సప్లిమెంట్స్ ఇచ్చినందువల్ల చాలా శ్రేయస్కరం. ఎంతవరకు ఇవ్వచ్చు మనం? Ten micrograms of vitamin D every day ఇస్తూ వెళ్తే ఆ మజిల్ పెయిన్ ఏదైతే ఉందో, bone పెయిన్ ఏదైతే ఉందో కొద్దిగా ఒక యాభై శాతం వరకు మనము తగ్గించగలుగుతాం. యూజువల్గా మామూలు టైంలో మనకు వచ్చే సన్లైట్ ద్వారా, మనం తీసుకునే రెగ్యులర్ డైట్ ద్వారా విటమిన్ డి మెయింటైన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ప్రిస్క్రైబ్ చేస్తున్నప్పుడు అక్టోబర్ నుంచి మార్చి వరకు ఓ సిక్స్ మంత్స్ పాటు విటమిన్ డి తీసుకుంటే సరిపోతుంది. Autumn and spring winter season అంటాం మనము. ఆటమ్ అండ్ వింటర్ సీజన్లో యూజువల్గా సన్లైట్ తక్కువ ఉంటుంది కాబట్టి బాడీలో విటమిన్ డి త్రీ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టి ఆ సిక్స్ మంత్స్ సప్లిమెంట్ తీసుకుంటే ten micrograms of vitamin D per day తీసుకుంటే సరిపోతుంది. బాడీ మెయింటెన్స్ కోసము పెయిన్ రాకుండా అలా ఉండడానికి సరిపోతుంది. దీనిలో ఏంటంటే ట్యాబ్లెట్స్ రకాల్లో అవైలబుల్ ఉంది, పౌడర్ రూపంలో కూడా అవైలబుల్ ఉంటుంది. విటమిన్ డి లెవెల్స్ మరీ తక్కువ లేని వాళ్ళకి మనం యూజువల్గా sixty thousand units vitamin D three weekly once prescribe చేస్తామన్నమాట. ఫోర్ టు సిక్స్ వీక్స్ వరకు తీసుకోవాల్సి వస్తుంది. దాని తర్వాత మళ్ళీ ఎంత ఉంది సీరం లెవెల్స్ మనం కనుక్కొని దాని ప్రకారం కంటిన్యూ చేయడం అనేది సర్వసాధారణంగా మనం ఇచ్చే ట్రీట్మెంట్. సో ఈ ఈ రకాలైన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అంటే ఏంటంటే ఫాల్స్ అవ్వకుండా ప్రివెన్షన్ ఆఫ్ the falls ఒకటిను, మేనేజ్మెంట్లో వచ్చేటప్పటికి ఈ రకమైన వివిధ రకాలమైన ట్యాబ్లెట్స్ వేసుకోవడం ద్వారా కంటిన్యూస్గా ఒక జనరల్ ప్రాక్టీషనర్ కానివ్వండి, pain physician కానీ వాళ్ళతో కంటిన్యూస్ ఫాలోఅప్లో ఉండే ఉండడం వల్ల మన osteoporosis ను ప్రోగ్రెస్ కానీయకుండా అరికట్టగలుగుతామన్నమాట.